Hello everyone, welcome to RFocus Media. Recent టైమ్స్లో అల్లు అరవింద్ గారు రామ్ చరణ్ గారి గురించి, దిల్ రాజు గారి గురించి ఏవైతే మాట్లాడారో, అంటే అల్లు అరవింద్ గారు కావాలని మాట్లాడడం కానీ వాళ్ళని కించ కించపరిచి మాట్లాడడం కానీ ఆయన ఏం మాట్లాడలేదు. బట్ అనుకోకుండా అక్కడున్న సిచ్యువేషన్స్, అక్కడున్న టాపిక్స్ని బట్టి కొన్ని కొన్ని మాటలు మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి అది తప్పుగా మాట్లాడారు, కావాలని చెప్పేసి రామ్ చరణ్ గారిని తక్కువ చేసి మాట్లాడారు, దిల్ రాజు గారిని ఇరికించినట్టు మాట్లాడారని చెప్పేసి చాలామంది అల్లు అరవింద్ గారిని అయితే ట్రోల్ చేయడం జరిగింది. ఆ ట్రోల్ ఏదైతే చేశారో దానికి అల్లు అరవింద్ గారు మాత్రం చాలా క్లియర్ క్లారిటీగా ఈరోజు ప్రెస్ మీ డైరెక్ట్ ప్రెస్ ముందుకు వచ్చి మీడియాకే చెప్పారు, చరణ్ తక్కువ చేసి మాట్లాడినందుకు మెగా ఫ్యాన్స్ నన్ను ట్రోల్ చేస్తారు. ఏదైతే మెగా ఫ్యాన్స్ అందరూ కలిసి అల్లు అరవింద్ గారిని అట్లా ట్రోల్ చేసారో, ఎందుకు నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, నువ్వు ఎట్లా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి ఏదైతే మాట్లాడారో వాటన్నింటికీ అల్లు అరవింద్ గారు అయితే మాత్రం క్షమాపణ చెప్పడం జరిగింది. అల్లు అరవింద్ గారు నిజంగా ఆయన కావాలని అయితే మాట్లాడలేదు, అది ఆ వీడియో చూసినా ఎవరికైనా అర్థమవుతుంది. ఆయన ఏదో కావాలని చరణ్ గారిని తక్కువ చేసినట్టు అదేం లేదు, అది జస్ట్ ఆయన అక్కడున్న దిల్ రాజు గారికి సమ ఎదురైన సమస్యలు, గేమ్ చేంజర్ సినిమా అంత మంచి ఎక్స్పెక్టేషన్స్తో వచ్చి అది ఫ్లాప్ కావడం, అదే టైంలో దాని మీద కొన్ని ఫేక్ కలెక్షన్స్ రావడం, దాని వెనుక మళ్ళీ IT raids జరగడం, so one by one one by one ఏవైతే క్వశ్చన్స్ ఆయనకు వచ్చినాయో అవి ఆన్సర్ చెప్పే టైంలో ఆయన కొంచెం ఉన్న వాస్తవాలు మాట్లాడిండు. అది రామ్ చరణ్ గారి సినిమా కాబట్టి అది కొంచెం ఇబ్బంది అయినట్టు అయితే అనిపించింది మెగా ఫ్యాన్స్కి. సో దానికి అల్లు అరవింద్ గారు అయితే మాత్రం క్షమాపణ అయితే కోరుకోవడం జరిగింది అందరికీ, ఎవరైతే మెగా ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరికీ. రామ్ చరణ్ నా బిడ్డ లాంటి వాడు, నాకున్న ఏకైక మేనల్లుడు, నేను నా మేనల్లుడు గురించి ఎందుకు అట్లా మాట్లాడతాను. ఆయన వచ్చి సంజయ్ చెప్పిండు అల్లు అరవింద్ గారు, నేను అలా మాట్లాడి ఉండకూడదు. ఆయన నిజంగానే అంటే ఆ టైంలో ఆయన కావాలని మాట్లాడ మాట్లాడలేదు, ఆయన మాట్లాడింది సినిమాల పరంగా మాట్లాడిండు. బట్ రామ్ చరణ్ గారికి ఆయనకున్న రి రిలేషన్ వల్ల అది కొంచెం డోస్ ఎక్కువైనట్టు నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేయడం జరిగింది. దయచేసి మె మెగా అభిమానులు ఎవరూ బాధపడకండి. దిల్ రాజు గారి గురించి మాట్లాడేటప్పుడు అలా మాట్లాడవలసి వచ్చింది, దానివల్ల పొరపాటు జరిగింది తప్ప నేను ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడినట్టు కానీ ఎవరిని కించపరిచినట్టుగా మా మాట్లాడినట్టు కాదు మాట్లాడినట్టు నిజంగా నేను మాట్లాడలేదు. మెగా ఫ్యాన్స్ ఎవరన్నా అలా మీకు అనిపిస్తే నన్ను క్షమించండి. మీరు ఎప్పుడూ mega fans Allu Allu fan family mega family వేరే వేరే కాదు, సపరేట్ కాదు, అలాగ అలా కాదు, మేమంతా ఒకటే. మీకు ఇబ్బంది అయితే నన్ను క్షమించండి అని చెప్పేసి అయితే మాత్రం అల్లు అరవింద్ గారు సారీ చెప్పడం జరిగింది. అల్లు అరవింద్ గారు అరవింద్ గారు ఇట్లా సారీ చెప్పి చాలా మంచి పని చేశారు. ఎందుకంటే రామ్ చరణ్ గారు అంటే మంచి మనిషిని ఎవరూ తక్కువ చేసి మాట్లాడరు, మీరు కూడా కావాలని మాట్లాడలేదు, ఆ సిచ్యువేషన్ అట్లా వచ్చింది కాబట్టి అని చెప్పేసి పబ్లిక్ కూడా నమ్ముతారు. మీరు సారీ చెప్పిన తర్వాత ఇంకొంచెం మంచిదైంది అందరికీ క్లారిటీ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.